హలో అందరికీ, welcome back to our channel Recipe with Usha. ఈరోజు కాస్త వెరైటీగా పచ్చిమిరపకాయలు టమాటాల పచ్చడి మిక్సీలో రోట్లో కాకుండా మన దోశ పెనం మీదనే చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది దోశలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్ కూడా. ఇప్పుడైతే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఒక టమాటో, నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, ఒక రెబ్బ, ఒక రెబ్బ కన్నా తక్కువే చింతపండు.
స్టవ్ వెలిగించుకుని మన దోశ పెనాన్ని అయితే పొయ్యి మీద పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పొట్టు తీసేసిన చిన్నులపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ టమోటాలు, కట్ చేసిన టమాటాలు ఇలా వేసేసుకోవాలి. ఇందులోకి చిన్న రెబ్బంతా చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గటానికి మూత పెట్టి పక్క ముక్కలన్నీ మగ్గించుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారా ఇలా మగ్గిని. ఇప్పుడు టమాటాలని వెనక పక్కకి తిప్పుకోవాలి. ఇలా అన్నిటినీ తిప్పుకోవాలి. ఇలా చిన్నులపాయలు, చింతపండు, పచ్చిమిరపకాయలు కూడా ఇలా కలుపుకుని ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఉప్పు కూడా వేసుకుని ఉప్పు చిన్నులపాయలు ఈ ముక్కలకి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. టమాటాలు పచ్చిమిరపకాయలకి ఇలా బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకుని ఇలా మెదిపేసుకోవాలి. మనం రోట్లో ఎలా అయితే మెదుపుకుంటామో అలా దంచుకోవాలన్నమాట. అంతే, చూసారా ఎలా మెదిగిపోయిందో. అంతే, వెరీ సింపుల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి రోట్లో పచ్చడికి ఏమాత్రం తీసిపోదండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే ఈ పచ్చడిలోకి ఒక ముద్ద అన్నం కూడా వేసుకొని తింటున్నాను. మనకి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం కదా, అందులోనూ పచ్చిమిరకాయ టమాటా పచ్చడి. ఇది అన్నంలోకే కాదండి, దోశలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ పని లేకుండా సింపుల్గా అయితే ఈ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ పెనం మీద పచ్చడి ట్రై చేయండి. పచ్చడికి పోపు కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. మీరు పోపు పెట్టుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.